నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు కురగల్లు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. అమృత విశ్వవిద్యాలయం దాటి ఇటు నుంచి మెయిన్ రోడ్డుని వెళ్తే మనం నిడమర్రు వెళ్ళిపోవచ్చు. నిడమర్రు నుంచి డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ దాటితే కురగల్లు వస్తుంది. కురగల్లు నుంచి ఈ మెయిన్ రోడ్డుని వెళ్తే నిడమర్రు, నిడమర్రు మెయిన్ రోడ్డుని వెళ్తే మోడల్ హై స్కూల్ వస్తుంది. హై స్కూల్ దాటంగా డైరెక్ట్గా మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధాని వెళ్ళే వాహనాలన్నీ కూడా ఇటుగా వెళ్తున్నాయి కాబట్టి త్వరలో ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కురగల్లు మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఈ ప్రాంతం ఒక ఎడ్యుకేషన్ హబ్గా ఏర్పాటు చేస్తారు. అంటే చదువుకున్న విద్యార్థులకి ఈ సమీప ప్రాంతాల్లో విశ్వవిద్యాలయాలు ఉండటం వల్ల ఈ ప్రాంతంలో మరింత ఎడ్యుకేషన్ హబ్గా, విజ్ఞాన నగరంగా, వైజ్ఞానిక నగరంగా ఈ కురగల్లు, పెనుమాక, నీరుకొండ ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందే దిశగా ముందుకు దూసుకుపోతున్నాయని చెప్పొచ్చు. నిడమర్రు, కురగల్లు, బేతపూడి ఇవన్నీ ప్రక్క పక్కనే ఉంటాయి. ఈ ప్రక్కనే నీరుకొండ కూడా ఉంటుందన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కురగల్లు శివారు ప్రాంతం చూస్తున్నాం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళంగానే మనకి నిడమర్రు గ్రామం వస్తుందన్నమాట. ఒక వైజ్ఞానిక నగరంగా, విద్యా నగరంగా ఈ కురగల్లు, బేతపూడి, నిడమర్రు ప్రాంతాలని అభివృద్ధి చేస్తారు. ఈ చెట్లను కూడా త్వరలో తొలగిస్తారు. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారు. ఈ సమీప ప్రాంతాల్లోనే రాష్ట్ర రహదారులు ఇటుగా వస్తాయి కాబట్టి అందుకని ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారు. అమరావతి రాజధానికి లింకు కలిపే రోడ్లన్నీ కూడా నిడమర్రు, కురగల్లు గ్రామాల నుండి ఇటు ఎర్రబాలెం వైపు, నవులూరు వైపుగా వస్తున్నాయి కాబట్టి ఈ రోడ్లను కూడా విస్తరణ చేస్తే మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేయొచ్చు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా ఏకకాలంలో అభివృద్ధి చెందుతున్నాయని చెప్పాలి. అదేవిధంగా శాఖమూరులో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని కూడా త్వరలో ఏర్పాటు చేస్తారు. 6 ఎకరాల స్థలంలో శాఖమూరులో ప్రత్యేకంగా స్థలం కేటాయించారు. పొట్టి శ్రీరాములు మెమోరియల్ స్మృతివనం కూడా ఏర్పాటు చేస్తారు. ఆయన జీవిత చరిత్ర గురించి కూడా అక్కడ ఆవిష్కరణ చేస్తారు. దాదాపు 58 అడుగుల ఎత్తుగల పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని శాఖమూరులో ఏర్పాటు చేస్తారు. వచ్చే ఏడాది జనవరి నాటికి ఆ విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేసే దిశగా పనులు కూడా ప్రారంభించారు. ఒక ఉద్యానవనంగా ఏర్పాటు చేస్తారన్నమాట శాఖమూరులో. మనం నిడమర్రుకు వచ్చేసాం. ఇక్కడ నుంచి నిడమర్రు అన్నమాట. కురగల్లు దాటి మెయిన్ రోడ్ని నిడమర్రు వచ్చాం. ఈ నిడమర్రు గ్రామం అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామం అయినప్పటికీ కూడా భవిష్యత్తులో ఒక నగరంగా మారనుంది. ప్రస్తుతం ఈ విధంగా మల్లె తోటలు మనం చూస్తున్నాం. ఇక్కడ అభివృద్ధి చెందే దిశగా జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది కదా, ఈ హై స్కూల్ని ఒక మోడల్ హై స్కూల్గా, ఆంధ్రప్రదేశ్లోనే ప్రముఖమైన హై స్కూల్గా అభివృద్ధి చేస్తున్నారు మంత్రి నారా లోకేష్ గారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఒక మోడల్ హై స్కూల్గా, అంటే ఇంటర్మీడియట్ ఉండే విధంగా ఈసారి అభివృద్ధి చేస్తున్నారు, ఆధునీకరణ చేస్తున్నారు. సైన్స్ ల్యాబు, ఆట స్థలం ఇవన్నీ కూడా ఈ స్కూల్లో ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, అధునాతన రీతిలో ఆధునిక పద్ధతిలో స్కూల్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇటువైపుగా డ్రైన్ నిర్మాణ పనులు కూడా చేస్తున్నారు. తరగతి గదులను కూడా పెంచారు. అమరావతి రాజధానిలో అద్భుతమైన జిల్లా పరిషత్ హై స్కూలు, కాలేజీ కూడా కలిసే ఉంటుందన్నమాట. ఇంటర్ వరకు ఇక్కడ కోర్సులు ఉంటాయి. 10th class, intermediate కూడా ఇక్కడ కోర్సులు ఉంటాయని చెప్తున్నారు. నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధతో ఈ కాలేజీకి రూపకల్పన చేస్తున్నారనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిడమర్రు మెయిన్ రోడ్లో మనం ఈ స్కూల్ని చూస్తున్నాం. జిల్లా పరిషత్ స్కూలు ప్రస్తుతం కాలేజీగా మారబోతుందన్నమాట. పెద్దదైన ఆట స్థలం ఉంది, బ్యాడ్మింటన్ కోర్టు ఉంది, సైన్స్ ల్యాబ్ కూడా ఏర్పాటు చేశారు, తరగతి గదులు కూడా పెంచారు. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిడమర్రుకి ఒక తలమానికంగా ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ని ఈ విధంగా కాలేజీగా రూపాంతరం చెందడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇంకా ఒక 10% పనులు మిగిలి ఉన్నాయి. ఆ పనులు కూడా వేగవంతం చేశారని చెప్పాలి. నిడమర్రు మెయిన్ రోడ్డుని వెళ్తే మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా ఈ స్కూల్ నుంచి. ఇది నిడమర్రు మెయిన్ రోడ్డు. ఇక్కడ డ్రైన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేస్తారు త్వరలో. డైరెక్ట్గా మనం నిడమర్రు మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, పెద్దదైన బిల్డింగ్ నిర్మాణాలు చేశారు. ఈ ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో చదువుకునే విద్యార్థులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ఇది ప్రభుత్వ పాఠశాల. ప్రభుత్వ పాఠశాల నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధతో దీనికి నిధులను మంజూరు చేయించారు. అమరావతి రాజధానిలో, అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామంలో పెద్దదైన స్కూలు, ఇంటర్మీడియట్ వరకు ఉండే జిల్లా పరిషత్ స్కూల్ని ఇంటర్ వరకు స్థాయిని పెంచారన్నమాట. సైన్స్ ల్యాబు, క్రీడాస్థలం ఇవన్నీ కూడా లోన ఏర్పాటు చేశారు. అధునాతన రీతిలో, ఆధునిక పద్ధతిలో అమరావతిలో అద్భుతమైన స్కూల్ని మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు. నిడమర్రు మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. నిడమర్రులో నిడమర్రు రైల్వే గేట్ను కూడా అభివృద్ధి చేసి అక్కడ బ్రిడ్జి నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టారు.
త్వరలో పనులు ప్రారంభిస్తారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మంత్రి నారా లోకేష్ గారు కృషితో నిడమర్రు రైల్వే గేటు స్థానంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపడతారు త్వరలో. ఆ బ్రిడ్జి నిర్మాణం చేపట్టి ఇటుగా ఈ రోడ్డును కూడా వెడల్పు చేసినట్లయితే మరింత త్వరితగతిన రాజధాని నుంచి మంగళగిరికి, మంగళగిరి నుంచి రాజధానికి త్వరితగతిన రాకపోకలు సాగించేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాజధానిలో పనుల కోసం ఇటుగా వెళ్తూ ఉంటారనమాట. రాజధానిలో పనుల కోసం ఇటుగా వెళ్ళి అభివృద్ధి చెందే దిశగా ఆధునిక పద్ధతుల్లో ఈ విధంగా చేసేందుకు ఈ నిడమర్రు ఎంతో ఉపకరిస్తుందని చెప్పవచ్చు. ఈ రోడ్డుని అభివృద్ధి చేయటం ఎంతో సంతోషంగా ఉందని చెప్తున్నారు. ఈ విధంగా శివాలయం, రామాలయం ఇవన్నీ మనం చూస్తున్నాం నిడమర్రు మెయిన్ రోడ్లో. అభివృద్ధి చెందుతున్న అమరావతిలో నిడమర్రు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుని డైరెక్ట్గా మనం అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో వెస్ట్ బైపాస్ రోడ్డు ఎంతో తొందరగానే అభివృద్ధి చేశారు. ఇంకా కొంచెం పనులు కూడా ఉన్నాయన్నమాట. ఈ విధంగా నిడమర్రుకి రైల్వే గేటు స్థానంలో రైల్వే బ్రిడ్జి, విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు నిడమర్రు గుండా వెళ్ళటం ఎంతో సంతోషంగా ఉందని ఈ నిడమర్రు ప్రాంతంలో ఉన్న రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈ కురగల్లు, నిడమర్రు ఇవన్నీ మంగళగిరి అసెంబ్లీ పరిధిలో ఉన్నాయి. ఈ సమీప ప్రాంతంలో అటుగా వెళ్తే బాపూజీ నగరు, బేతపూడి ఇవన్నీ కూడా అటుగా వస్తాయి. బాపూజీ నగర్ వైపుగా మనం వస్తున్నాం. శిబిరం, నీరుకొండ శిబిరం, బాపూజీ నగర్ ఇవన్నీ ప్రక్క ప్రక్కనే ఉంటాయి. నిడమర్రు రోడ్డు, అమరావతి రాజధానిలో నిడమర్రు రోడ్డుని మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి వచ్చేయచ్చు. ఆధునిక పద్ధతిలో ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా రోడ్డు వెడల్పు చేసి డ్రైన్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు నిడమర్రులో. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు ప్రక్కగా డ్రైన్ నిర్మాణం ఎక్కువ చేయటం వల్ల ఇటుగా వాహనాలు రాకపోకలు సాగించవచ్చు అన్నమాట. ఈ సమీప ప్రాంతాల్లో చెట్లను కూడా కొన్ని తొలగిస్తున్నారు చూడండి. చెట్లు తొలగించి ఈ విధంగా రోడ్డు విస్తరణ కార్యక్రమాలు, డ్రైన్ నిర్మాణ కార్యక్రమాలు నిమగ్నమయ్యారు సిఆర్డీఏ అధికారులు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామం మనం చూస్తున్నాం. ఈ విధంగా రోడ్డు విస్తరణ చేస్తున్నారు చూడండి. ఇదంతా విస్తరణ చేసింది. ఇటుగా ఉన్న భారీ వృక్షాలు తొలగించి అనంతవరం పార్కుకి పంపిస్తున్నారు అన్నమాట. వృక్షాలని సగం వరకు కొట్టేసి వాటిల్ని వేళ్ళు దెబ్బతినకుండా వాటిల్ని ప్రత్యేకంగా అనంతవరం పార్కుకి పంపుతున్నారు. నిడమర్రు హైవే రోడ్డు మనం చూస్తున్నాం.